తెల్లటి మల్లెపూలు లాంటి పెద్ద పెద్ద vadiyal, అది కూడా ఒక్క రోజులేనండి. సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టే పని లేకుండా ఫ్యాన్ కిందే ఒక్క రోజులో అయిపోతాయండి. ఇలాగా ఇడ్లీ పాత్రలో ఆవిరిలో ఉడికించామనుకోండి, అంతేనండి. పొద్దున గనక పెట్టుకుంటే సాయంత్రానికి అయితే ఈ vadiyal రెడీ అయిపోతాయి. అప్పటికప్పుడే వేయించుకుని తినేయచ్చు. ఈ రెసిపీ ఒకసారి వచ్చి చూసేద్దాం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సగ్గుబియ్యాన్ని ఉడికించక్కర్లేకుండా, ఎండతో పని లేకుండా ఇప్పుడైతే ఇన్స్టెంట్గా vadiyal పెట్టుకోవచ్చండి. దీనికి వచ్చి నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. దీన్ని 2 సార్లు బాగా కడిగేసుకుని ఇక్కడ 2 కప్పులు సగ్గుబియ్యానికి 4 కప్పులు నీళ్లు పోసి నానబెట్టేసి ఉంచుకోవాలి. వీటిని ఇలా ఒక 6 గంటలు కానీ లేదా ముందర రోజు రాత్రి నానబెట్టుకున్నా సరిపోతుందండి. నీళ్ళన్నీ పీల్చుకొని ఇలా పొడి పొడిలాగా ఉండేటట్టు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి లైట్గా ఆయిల్ రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ సగ్గుబియ్యంలో అస్సలు వాటర్ లేవు, వాటర్ కూడా ఉండకూడదు. దీంట్లోనే కొంచెం మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుందాము. దీంట్లో ఇలా ప్లెయిన్గా అయినా తీసుకోవచ్చు, లేదా నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత ఈ సగ్గుబియ్యం వడియాల్ని మనం ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒకదానికొకటి అంటుకోకుండా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలాగా ఇలా దూరం దూరంగా చేత్తో స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, అంతేనండి. బయట మనకి దొరుకుతున్నాయి కదండి తెల్లగా పెద్ద పెద్ద vadiyal, అలా అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా చక్కగా చేతితో అదిమి ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న వీటిని మనం ఇడ్లీ పాత్రలో కనుక పెట్టి ఒక్క 2 నిమిషాలు ఆవిరి పైన పెట్టామనుకోండి, చూడండి మంచి టేస్టీగా ఉండే vadiyal అయితే రెడీ అయిపోతాయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్టయితే మీకు నా వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా 2 నిమిషాల తర్వాత ఇలా vadiyal అనేవి ఇలా వస్తాయండి. వీటిని అప్పుడే తీయకూడదండి. ఈ ఆవిరి పోయి కొంచెం చల్లబడ్డ తర్వాత తీసామనుకోండి, చక్కగా ఈ vadiyal అనేవి ఇడ్లీ పాత్ర నుంచి బయటకు వచ్చేస్తాయండి. చూడండి, వెంటనే తీస్తే కనుక ఇవి ఉరిగిపోతాయి. ఇక్కడ నేను తీసి చూపిస్తున్నాను కదండి, అలాగా ఒక చేత్తో ఫోన్ ఉండటం వలన సింగిల్ హ్యాండ్తోనే తీస్తున్నానండి. 2 చేతులు యూజ్ చేసి తీసామనుకోండి తొందరగానే వచ్చేస్తాయి. ఇదిగో చూడండి, ఇక్కడ 2 చేతులతో చూపిస్తున్నాను. ఇలా తీసుకున్న వాటిని మనం ఫ్యాన్ కిందే ఒక రోజంతా వదిలేసామనుకోండి, సాయంత్రానికి అయితే ఈ సగ్గుబియ్యం vadiyal రెడీ అయిపోతాయండి. ఎండలో ఆరబెట్టుకొని ఎండలో శ్రమ పడే పని కూడా ఉండదండి.
ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న వడియాల్ని చూడండి ఫ్యాన్ కింద పెట్టేశాను నేను. సాయంత్రానికి చూడండి అన్నీ చక్కగా ఆరిపోయాయి. వీటిని ఇప్పుడు నేను వేడి వేడి నూనెలో వేయించి చూపిస్తాను చూడండి. వేయించుకునేటప్పుడు కనుక గరిటతో ఇలా వత్తామనుకోండి అవి చక్కగా పొంగుతాయి. ఇలా వీటిని పొద్దు పొద్దున్నే పెట్టేసుకున్నాం అనుకోండి సాయంత్రానికి అయితే రెడీ అయిపోతాయండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. Thank you, thank you so much for watching. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.